అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం అష్టలక్ష్మి స్తోత్రం స్తోత్రం యొక్క మహత్యము, మహిమ గురించి తెలుసుకుందాము. అష్టలక్ష్మి స్తోత్రం యొక్క విశిష్టత, ఈ స్తోత్రం పఠించడం వలన కలిగే ప్రయోజనాలను ఇప్పుడు మనం తెలుసుకుందాము. మన జీవితంలో ఎక్కువ కష్టాలు పడుతుంటే అష్ట కష్టాలు పడుతున్నామని, ఎక్కువగా సుఖాలు అనుభవిస్తుంటే అష్ట ఐశ్వర్యాలు పొందుతున్నామని అనుకో పరిపాటి. మన కష్టాల నుంచి సుఖాల వైపు మళ్లించగలిగే శక్తి ఆ ఆదిమాతకే ఉంది. అష్ట కష్టాల నుంచి అష్టైశ్వర్యాలు ప్రసాదించే స్తోత్రమే ఈ అష్టలక్ష్మి స్తోత్రం. అష్ట అంటే ఎనిమిది అని అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఆ ఎనిమిది లక్ష్ములు ఎవరు, మనకు లభించే పరమార్థం ఏమిటో తెలుసుకుందాము. అష్టలక్ష్ముల్లో ఒకరు ఆదిలక్ష్మి. వైకుంఠంలో శ్రీమన్నారాయణుడితో కొలువుతీరి ఉండేది ఆదిమాత, అదే ఆదిలక్ష్మి. ఈ సృష్టికి మూలం నారాయణుడని కొందరు అంటే, కాదు అమ్మే అని మరికొందరు విశ్వాసం. నిజానికి ఇద్దరిలా కనిపించే వీరు ఇద్దరూ ఒక్కరే. లక్ష్మీదేవి చేతిలో కనిపించే కమలము పవిత్రతకు చిహ్నం. ఇందిరాదేవి అని కూడా ఈ రూపంలో వీరిని పూజిస్తారు. ఆదిలక్ష్మిని ఆరాధించుటకు వలన సంతోషము, పవిత్రత మనకు లభిస్తాయి. అష్టలక్ష్ముల్లో ఇంకొకరు ధాన్యలక్ష్మి. ధాన్యం అంటే పండించిన పంట అని అర్థం. అంటే ఈ రూపంలో మనకు ఆ శక్తిని పూజించుట వలన మన జీవితానికి కావాల్సిన అన్ని రకాల విటమిన్లు, పండ్లు, ఆహారం మొదలైనవి అన్నీ సుఖంగా పొందుతాము. అంతేకాకుండా పంటలు సరిగ్గా పండాలన్నా, అతివృష్టి అనావృష్టిని కాపాడుకోవాలన్నా ఈ తల్లి అనుగ్రహం ఉండవలసిందే. అష్టలక్ష్ముల్లో ఇంకొక లక్ష్మి ధైర్యలక్ష్మి. కొంతమంది ఎన్ని కష్టాలు ఉన్నా ధైర్యంగా ఎదుర్కొంటారు. మరికొందరు పిరికిగా ఆత్మహత్యలు చేసుకుంటూ ఉంటారు. మనకు కావలసినవి అన్ని రకాల శక్తి సామర్థ్యాలు ఈ అమ్మ వలనే లభిస్తాయి. పూర్వం ఒక కథ ప్రాచుర్యంలో ఉండేది. ఒక మహారాజు గ్రహస్థితి బాగుండక అష్టలక్ష్ములు ఒక్కొక్కరిగా ఆయనను విడిచి వెళ్ళిపోతుంటారు. చివరికి ధైర్యలక్ష్మి వంతు వస్తుంది. కానీ అప్పుడు ఆ రాజు ఆమెను తనని విడిచి వెళ్ళవద్దని, వారందరూ వెళ్ళిపోయినా పర్వాలేదు, ఒక్క నీ అనుగ్రహం నాకు ఉంటే చాలు, మళ్ళీ వారందరినీ పొందగలనని విశ్వాసంగా ఉంది, విడిచి వెళ్ళవద్దని ప్రాధేయపడతాడు. నిజమే, ప్రతి మనిషికి ముఖ్యంగా కావలసినది మానసిక ధైర్యం. అది ఉంటే ఎన్ని ఇబ్బందులైనా ధైర్యంగా ఎదుర్కోవచ్చు. ఇది ధైర్యలక్ష్మి ప్రాధాన్యత. అష్టలక్ష్ముల్లో ఇంకొక లక్ష్మి గజలక్ష్మి.
ఈ అవతారం దేవదానవుల సముద్ర మదనం సాగించే సమయంలో సముద్రుని కూతురిగా ఈ రూపంలో ఉద్భవించినట్లు భాగవతం చెప్తుంది. రెండు ఏనుగులు అమ్మ పక్కన నిలబడి జలధారని వర్షింపజేస్తుంటాయి. ఇక్కడ ఏనుగులు మనం గణపతి స్వరూపంగా కూడా భావించవచ్చు. లక్ష్మీ గణపతి స్వరూపమైన ఈ మాతను పూజించుట వల్ల ఇల్లు, వాహనం వంటి భౌతిక సుఖాలు మనకు ఒనగూడుతాయి. అష్టలక్ష్ముల్లో తర్వాత లక్ష్మి సంతాన లక్ష్మి. ఏ భార్యాభర్తలకైనా తమ కుటుంబానికి కావాల్సిన మొదటి సంపద సంతానమే. అది లేకుంటే జీవితాన్ని నిస్తారంగా గడపవలసి వస్తుంది. అలాగే కర్మ పరిపక్వత కూడా ఉండదు. అందుకే ఆ శక్తిని పూజించి తప్పక ప్రసన్నం చేసుకోవాలి. అప్పుడే సంతానం పొందడమే కాకుండా వారికి సద్బుద్ధి, దీర్ఘాయుష్యు లభిస్తాయి. అష్టలక్ష్ముల్లో తర్వాత లక్ష్మి విజయలక్ష్మి. పేరులోనే ఉన్నది పెన్నిది. బాహ్య అంతర్గత మనసుపై విజయం పొందాలన్నా, శారీరకంగా, ఆర్థికంగా ఇలా జీవితంలో ఎదురయ్యే అన్ని సమస్యలపై విజయం పొందాలని అంటే విజయలక్ష్మి కృప ఉండి తీరవలసిందే. అష్టలక్ష్ముల్లో తర్వాత లక్ష్మి ధనలక్ష్మి. భూమిపై సంపద లేదా ధనం అంటే రూపాయి, బంగారు ఆభరణాలు కాదు. ప్రకృతిలో ఉండు అన్ని రకాల నదులు, ఫలవంతమైన చెట్లు, సమృద్ధిగా కురియు వర్షాలు ఇవన్నీ సంపద కిందే వస్తాయి. కనుక అవన్నీ మనకు ధన రూపంలో మార్చి ఇచ్చేదే ఈ దేవత. అష్టలక్ష్ముల్లో తర్వాత లక్ష్మి విద్యాలక్ష్మి. పాఠశాలలో, కళాశాలలో, విశ్వవిద్యాలయాల్లో లభించే విద్య కాదు. ఏ తరహా విజ్ఞానం కావాలన్నా ఆమెను ఆశ్రయించవలసినదే. ఆధ్యాత్మికం, భౌతికం ఎందులో ఏ విద్య అయినా మనకు అందులో దక్షత ఏర్పడాలి అంటే ఆ లక్ష్మి దయ మనకు ఉండవలసిందే. నిజానికి మానవ జన్మ ఎత్తిన ప్రతి మనిషికి తమ జీవితంలో ఏవైతే కోరుకుంటారో అవన్నీ అష్టలక్ష్ముల ప్రతీకలే. అష్టలక్ష్ములను పూజించడం వలన షోడశ ఫలాలు మనకు లభిస్తాయి అనేది ఎందరో చెప్పిన మాట. షోడశ అంటే పదహారు. ఈ ఫలాలు ఏమిటో చూద్దాము. మొదటిది కీర్తి, జ్ఞానం, ధైర్యం, బలం, విజయం, సత్సంతానం, యుద్ధ నైపుణ్యం, బంగారం, ఇతర సంపదలు, సంతోషం, భౌతిక సుఖాలు, తెలివితేటలు, అందం, విద్యాభివృద్ధి, ఉన్నత విలువలు, ధాన్యం, ధన్యం, నీతి నియమాలు, మంచి ఆరోగ్యం, దీర్ఘాయుష్షు. ఈ పదహారుని షోడశ ఫలాలు అని అంటారు. ఈ పదహారు ఫలాలుంటే వాళ్ళు చెంత అష్టలక్ష్మి ఉన్నట్టే.